యస్య కార్యార్థతత్వజ్ఞ జానానోపి న భాషితః అన్నాడు. ఒక పని ఏ విధంగా చెయ్యాలో మనకి తెలుసు ఏమండి, కానీ మనం పక్కన వాళ్ళకి చెప్పం ఆ మాట. ఎందుకు చెప్పము? అమ్మో ఈ పని నేను వాడికి చెప్పేస్తే వాడు నేర్చుకుంటే నా విలువేమన్నా తగ్గిపోతుందేమో, అలా ఎలాగా, నా ఇంపార్టెన్స్ నాకు ఉండాలి కదా. కాబట్టి వాడు ఒకవేళ ఏమండి ఈ పని ఇది ఇలా ఎందుకు చేస్తాం మనము అని అడిగినా, ఆ విషయం మనకి తెలిసినా మనం మాత్రం చెప్పం. చెప్పినందువల్ల వాడు ఎక్కడ డామినేట్ చేసేస్తాడు అని చెప్పి మన యొక్క ఉద్దేశ్యం అన్నమాట. అందువల్ల ఈ సాక్ష్యం చెప్పేటువంటి వాళ్ళు ఉన్నారు చూసారా, వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ఈ కోర్టులలో వాళ్ళలో చూస్తూ ఉంటాం, కొంతమంది అదే వృత్తిగా కలిగినటువంటి వాళ్ళు ఉంటారు. ఈ లాయర్ల దగ్గర వాళ్ళ దగ్గర ఉంటారు కొంతమంది మనుషులు. వాడి పని ఏంటయ్యా అంటే, వాడిక్కడెక్కడో ఒక ప్రాంతంలో హైదరాబాద్ చోటో ఇంకో మద్రాసులోనో ఉండి ఢిల్లీలో ఏదన్నా తప్పు జరిగితే నేను అక్కడున్నానని సాక్ష్యం చెప్పేస్తాడు వాడు ఇక్కడికి వచ్చి. అదెలాగా నువ్వు ఇక్కడే ఉన్నావా, ఇక్కడ ఉండినటువంటి వాడివి అక్కడ విషయం నీకు ఎలా తెలిసిందంటే ఏదో కథలు అల్లుతాడు తప్పితే వాస్తవం చెప్పడు. దీనివల్ల ఏం జరుగుతుంది అనంటే, అమాయకులైనటువంటి వాళ్ళు, ధర్మపరులైనటువంటి వాళ్ళు వీళ్ళకి కష్టాన్ని కలిగించిన వాళ్ళు అవుతారు. అది ఇంకా పాపం. నువ్వు ఏదో తప్పు చేశావు, ఆ తప్పు యొక్క ఫలితాన్ని నువ్వు అనుభవించావు, అది వేరే విషయం. కానీ ఈ విధంగా ఎవరైతే తమకి తెలిసినటువంటి విషయాన్ని సరిగ్గా ముందు వాళ్ళకి తెలియచేయకుండా ఉంటారో వాళ్ళ వల్ల మహా అనర్థాలు జరుగుతుంటాయి అని చెప్పి చెప్పారు. ఇప్పుడు ఒక ఆఫీస్లో కింద ఉద్యోగి ఉన్నాడు అనుకోండి, ఈ ఉద్యోగికి పక్కనుండేటువంటి ఉద్యోగస్తుల గురించి నాలుగు విషయాలు తెలుస్తాయి. తెలిసినప్పుడు ఆయన ఏం చెయ్యాలి? మొదటిది అసలు ఎవరికి చెప్పకుండా ఉంటే ఉత్తమోత్తమం. ఒకవేళ చెప్పాల్సి వచ్చిందే అనుకో, ఏం చెప్పాలి? ఏది వాస్తవమో అది చెప్పమన్నాడు. దానికి కథలల్లి చెప్పమాకండి అన్నాడు. చెప్పినందువల్ల ఏంటి నీకు ప్రయోజనం? తాత్కాలికంగా కొద్ది రోజుల పాటు నీ పై ఆఫీసర్ దగ్గర నీకేదో మంచి పేరు వస్తే రావచ్చుగాక, కానీ తర్వాత కాలంలో ఏమవుతుంది? అది ఇలా బూమ్రాంగ్ అయ్యి నీ మీదకే వచ్చి పడుతుంది.
కాబట్టి ఇటువంటి మాటల వల్ల కష్టపడేటువంటి వాళ్ళు, దీనితో సంబంధం ఏమాత్రం లేనటువంటి వ్యక్తులైనటువంటి వాళ్ళు. కనుక తమకన్నా పైన అధికారంలో ఉన్నటువంటి వాళ్లకు సరైనటువంటి విషయాన్ని ఎవరైతే చెప్పరో వాళ్ళు అనర్థాన్ని కొని తెచ్చుకున్నటువంటి వాళ్ళు అవుతారు. వాళ్ళ వల్ల సమాజం నాశనం అవుతుంది, ధర్మం భ్రష్టు పట్టిపోతుంది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకొని సాక్షి యొక్క ముఖ్యమైనటువంటి ప్రధానమైనటువంటి ధర్మం ఏమిటయ్యా అనంటే తెలిసిన విషయాన్ని తెలిసినట్లుగా ఎదుటివాడికి చెప్పటము. అలా చెప్పన్నాడు నీ ఉసురు కొట్టుకొని, ఇతరుల యొక్క ఉసురు కొట్టుకొని నువ్వు నాశనం అవుతావు. కనుక ఈ విషయాన్ని మనము బాగా మనసులో పెట్టుకొని ఏ పరిస్థితుల్లో అన్నా, ఎక్కడన్నా, ఎవరితోనన్నా ఒక విషయం గురించి మనం ప్రస్తావన చేయవలసిన అవసరం ఏర్పడినప్పుడు వాళ్ళకి ఆ విషయాన్ని గురించినటువంటి సరి అయిన జ్ఞానం, అవగాహనని మనం కలగ చెయ్యాలి అనే విషయాన్ని మనకు మహాభారతం ద్వారా తెలుసుకొని ఒక చక్కని ఆదర్శవంతమైనటువంటి జీవితాన్ని గడపాలి అని చెప్పి కోరుకుంటూ మరొక విషయంలో మరలా కలుద్దాము. అంతవరకు స్వస్తి.